కావచ్చు, ఆయనకు ఉన్నాయి కావచ్చు, నేను లేవంటలేను, నాకు ఏమని ఆయన అడుగుతలేను. మీరు అడిగితే మీకు ఎవరికైనా ఇస్తాడా? నేను ఇంత తమ్ముడు సతీష్ చెప్పినట్టు, వీరయ్య గారు చెప్పినట్టు నాకు తోచినంత సహాయం చేసిన, ఎవరికైనా అవసరాలు రీత్యా ఏమైనా చేసిన, మీకు వికలాంగులకు ఏమన్నా నా బర్త్డే రోజు దానికో ఇచ్చిన, ఎందుకు ఇస్తా? తోచినంత సహాయం చేయాలని. ఏ ఒక్కరికైనా ఒక వెహికల్ ఇచ్చిండా అని అడుగుతున్నా. ఏ ఒక్కరికైనా 50,000 రూపాయలు ఇచ్చిండా? ఏ ఒక్కరికైనా 1,00,000 రూపాయలు పెట్టి ఒక చదివిపించిండా? నేను డాక్టర్లను చదివిపిస్తున్నా, ఐఐటి పిల్లలు పేపర్లలో చూస్తా, మళ్ళా నా ఓట్ల కోసం రాజకీయం చేయను నేను. పేపర్లలో వేస్తారు, చిన్న పిల్లాడు అంటే పేద పేద కుటుంబం నుండి వచ్చిన పిల్లాడు బాగా చదువుకున్నాడు, ఫీజు కట్టలేక కాలేజీలో జాయిన్ కాలేకపోతున్నాడు. నేను వాళ్ళు ఎవరు అని చూడను, అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని పైసలు ట్రాన్స్ఫర్, వాళ్ళ ఇంటికి వచ్చి కలుస్తారు. కలిసినప్పుడు ఎంత తృప్తినిస్తారు, నాకు ఇవాళ పైసలు ఇంత సాయం చేసే స్తోమత ఉంది కాబట్టి సహాయం చేస్తా. ప్రజా జీవితంలో వచ్చినాం, ప్రజల మధ్యలో తిరగాలి, ప్రజా క్షేత్రంలో ఉండాలి. ఎందుకు వచ్చినాం రాజకీయాలకు? మేము సంపాదించుకున్నాం, చదువుకున్నాం, ఓ స్టేజ్కి వచ్చినాం, పిల్లల పెళ్లిళ్ళైనాయి, అందరూ మంచి సెటిల్ అయినరు. నేను ఇంకో పని చేయాలి, ఎప్పటికెళ్ళో రాజకీయాల మీద ఇంట్రెస్ట్ మక్కువ ఉంది, తిరుగుదామని తిరిగిన, ఆదరించిండ్రు, గెలిపించిండ్రు. గెలిపించినాక అయిపోయింది రాబోయ్, నా పని అయిపోయింది, పోయి ఢిల్లీలో కూర్చొని మళ్ళీ ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ దండాలు పెడితే మీరే ఓట్లు వేస్తారు, వీరయ్య గారినో లేదా సతీష్నో పిలిచి మీటింగ్ పెట్టాడు పెడతారు, దండాలు పెట్టి మీకు ఇంత భోజనం పెడితే మీరే ఓట్లు వేస్తారని పోతే ఆయనకు నాకేం తేడా ఉంటది? 5 సంవత్సరాలు అక్కా చెల్లెలు అన్నదమ్ములు అందరూ చెప్తున్నా, 5 సంవత్సరాలు ఇదే గడ్డ మీద ప్రతిరోజు తిరిగినా, ప్రతిరోజు తిరిగినా. నా ఇంటికి ఎవరికి వచ్చినా ఇంత భోజనం పెడతా, ఎవరైనా మధ్యాహ్నం వస్తా అంటే ముందే చెప్పి పెడతా, ఇంకో ఇది వంట పెట్టినా. ఇవాళ యాక్షన్ చేస్తాను పెట్టలేదు, ఎలక్షన్ల కోసం పెట్టలేదు.